Koo Koo TV.
ప్రతి ఏడూ మే, జూన్ నెలల్లో ఉబ్లాపూర్ ఊర్లో చాలా ఎండలు కాసేవి. వర్షాలు పడకపోవడం వల్ల చెరువుల్లో నీళ్లు ఎండిపోయేవి. అలాగే భూమిలో నీళ్ల శాతం కూడా అడుక్కి వెళ్ళిపోయేది. అందువల్లే బోరింగ్ పంపు నుండి నీళ్లు తోడాలంటే కష్టంగా ఉండేది.
అమ్మా, కొళాయిలో నీళ్లు మళ్ళీ పోయాయి.
బాల్టీలో నీళ్లు ఉండి ఉంటాయి. వాటితో స్నానం చెయ్యి.
బాల్టీ కూడా ఖాళీగా ఉంది.
ఇందాక గంట క్రితం ఈ బోరింగ్ పంపులో నీళ్లు వచ్చాయి కదా! అప్పుడే నేను బాల్టీ నింపి పెట్టాను. ఆ మహారాణి సైఫాలి వాటితో స్నానం చేసేసి ఉంటుంది. ఇక నా బిడ్డ మాత్రం స్నానం పానం లేకుండా ఉండిపోయాడు. నేను కూడా నిన్న నీళ్లు పట్టి పెట్టాను. అప్పుడు నీ అబ్బాయి వాటితో స్నానం చేసేశాడు. అప్పుడు నేనేమీ అనలేదే. మా అమ్మాయి స్నానం చేస్తే మాత్రం నీకు చాలా కష్టంగా ఉందా? నీ మహారాణిగారితో చెప్పు, తనే స్వయంగా బోరింగ్ నుండి నీళ్లు పట్టుకోమను. లేదా ఏదో రోజు దానికి రెండు మూడు లెంపకాయలు ఇస్తాను. ఒకసారి కొట్టి చూపించు చూద్దాం, పెద్ద నాకు చేతుల్లేనట్టు. సైఫాలి తన తల్లితో కలిసి ఉండేది. తన తండ్రి ఎప్పుడో చనిపోయారు. సైఫాలీకి తన పిన్నితో తరచూ నీళ్ల దగ్గర గొడవలు జరుగుతూ ఉండేవి. సైఫాలి వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత బాబాయి, పిన్ని సైఫాలి ఇంకా తన తల్లిని ఇంట్లోంచి వెళ్ళగొట్టాలని చూశారు. సాయంత్రం సైఫాలి బాబాయి ధనుసింగ్ ఇంటికి చేరుకున్నాక సోమవతి తన భర్తకి అన్ని విషయాలు చెప్తుంది. ఇవాళ్ల మీ అన్న కూతురు సైఫాలి నన్ను కొట్టడానికి తయారయ్యింది. నేను చిన్న మాటన్నాను, నువ్వు బోరింగ్ నుండి నీళ్లు నువ్వే పట్టుకో అని. వెంటనే నన్ను కొట్టడానికి వచ్చేసింది తను. కాని అదృష్టవశాత్తు ఇంట్లో బబ్లూ ఉన్నాడు. వాడే నన్ను కాపాడాడు.
వదిన ఏమీ అనలేదా?
మీ వదిన ఆవిడ హాయిగా తమాషా చూసింది. తన కూతురి చేత నన్ను ఎలాగైనా కొట్టించాలని చూస్తోంది. ఈ విధంగా అబద్ధం చెప్పి సోమవతి ధనుసింగ్ని వెర్రెక్కిస్తూ ఉండేది. ధనుసింగ్ కోపంతో వెంటనే తన వదిన గదిలోకి వెళ్తాడు. వెళ్ళి వాళ్ళ సామాన్లన్నీ బయటికి పారేస్తూ ఉంటాడు. బాబాయ్, మీరేం చేస్తున్నారు?
మీరిద్దరూ ఇక్కడి నుండి వెళ్ళిపోండి. అన్నయ్య చనిపోయారు. ఇక మీరు ఇక్కడ ఉండే అవసరం ఏమీ లేదు.
సైఫాలి తన తల్లితో కలిసి సర్పంచ్ దగ్గరికి ధనుసింగ్ మీద ఫిర్యాదు చేయడానికి వెళ్తుంది. పంచాయితీ పిలుస్తారు. కాని సైఫాలి పిన్ని సర్పంచ్కి లంచం ఇచ్చి నిర్ణయం వాళ్ళవైపు వచ్చేలా చేస్తుంది. ధనుసింగ్, సోమవతి ఇంకా బబ్లూ ముగ్గురూ మెడపట్టుకుని సైఫాలి ఇంకా తన తల్లిని ఇంట్లోంచి వెళ్ళగొడతారు. అమ్మా, ఇప్పుడు మనం ఎక్కడికి పోతాం? తల్లీ, అమ్మమ్మ ఇంటికి వెళ్దాం. ఎందుకంటే ఈ ఊర్లో ధనుసింగ్ వల్ల మనకు ఎవ్వరూ నీడని ఇవ్వరు. మిట్ట మధ్యాహ్నం పూట నడిచి నడిచి ఎండ ఎక్కువగా ఉండడం వల్ల సైఫాలి తల్లి స్పృహ కోల్పోతుంది. అయ్యో అమ్మా, నీకేవైంది?
సైఫాలి అటూ ఇటూ నీళ్లకోసం తిరుగుతుంది. కాని ఆ ప్రదేశంలో తనకి ఏమీ దొరకదు. తను పరిగెత్తుకుంటూ చెట్ల దగ్గరికి నీళ్లు వెతుక్కుంటూ వెళ్తుంది. అక్కడ తనకి ఒక బోరింగ్ పంప్ కనిపిస్తుంది. ఆ పంపు పాడైపోయింది. దానికి హ్యాండిల్ లేదు. సైఫాలి వెంటనే ఒక గట్టి కర్రని వెతికి హ్యాండిల్గా మారుస్తుంది. దాన్ని ఆ బోరింగ్ పంపుకి ఫిట్ చేస్తుంది. ఒక గంటసేపు నిరంతరం కష్టపడిన తర్వాత ఆ కుళాయి నుండి ఏదో బయటికి వస్తోంది. కాని అది నీళ్లు కాదు, అద్భుతమైన బంగారం. అది బయటికి రాగానే గడ్డ కట్టేసింది. ఇది బంగారంలా ఉంది. సైఫాలి కాస్త బంగారం తీసుకొని తన తల్లి దగ్గరికి పరుగెత్తుతుంది. తల్లికి ఇంకా స్పృహ రాలేదు. గుర్రంమీద ఒక యువకుడు అక్కడగుండా వెళ్తున్నాడు. సైఫాలి తన దగ్గరికి వెళ్ళి ఇలా అంది. నా తల్లిని ఆస్పత్రికి తీసుకెళ్ళవా? దానికి బదులుగా ఈ బంగారం తీసుకో. ఆ యువకుడు సైఫాలి ఇంకా తన తల్లిని ఆస్పత్రి దగ్గర దిగబెట్టేస్తాడు.
మళ్ళీ కలుద్దాం.
ఆస్పత్రిలో కొన్నాళ్లు తల్లికి వైద్యం జరుగుతుంది. ఇక తనకి నయమైపోతుంది. అమ్మా, అమ్మమ్మ ఇంటికి వెళ్ళి మనం భారంగా మారక్కర్లేదు. బంగారం ఇచ్చే ఆ బోరింగ్ పంపు దగ్గరే మనం పాక వేసుకుందాం. అలాగే అక్కడే ఉందాం. సైఫాలి ఇంకా వాళ్ళమ్మ ఆ బోరింగ్ పంపు నుండి అవసరానికి అనుగుణంగా బంగారం తీసుకొని అమ్మేస్తూ ఉంటారు. అలాగే అక్కడ పాక వేసుకొని కావాల్సిన వస్తువులు కొనుక్కుంటారు. ఆ యువకుడు అటు నుండి ఎప్పుడు వెళ్ళినా తను సైఫాలిని కలిసే వెళ్ళేవాడు. ఒకరోజు బబ్లు బజార్లో సైఫాలిని చాలా మంచి బట్టలు వేసుకొని ఆ యువకుడితో తిరుగుతుండడం చూశాడు. బబ్లు మొత్తం విషయాన్ని వెళ్ళి తన అమ్మానాన్నలకి చెప్తాడు.
వీళ్ళు ఆ ఊరవతల పాకలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇంత డబ్బు ఎక్కడ్నుంచి వస్తుంది?
ఒకరోజు ధనుసింగ్ దొంగతనంగా సైఫాలిని వెంబడిస్తూ తన పాకదాకా చేరుకుంటాడు. తను సైఫాలిని బోరింగ్ పంపు నుండి బంగారం తీస్తుండగా చూసేస్తాడు. ధనుసింగ్ ఇంటికి వచ్చి ఒక ఎడ్లబండి తయారు చేస్తాడు. ఈ ఎద్దుల బండిలో మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
సైఫాలి పాక దగ్గర ఒక బోరింగ్ పంపు ఉంది. అందులోంచి బంగారం వస్తుంది. ఇవాళ రాత్రి మనం ఆ బోరింగ్ పంపు కింద ఉన్న బంగారాన్ని మొత్తం దోచుకొని ఈ ఎడ్ల బండిలో తీసుకొచ్చేద్దాం.
రాత్రివేళ ధనుసింగ్, సోమవతి ఇంకా బబ్లు సైఫాలి పాక దగ్గరికి వెళ్తారు. ముందుగా వాళ్ళు సైఫాలి ఇంకా సైఫాలి తల్లి మొహం మీద మత్తుమందు రుమాలులో వేసి వాళ్ళకి వాసన దూపెట్టి వాళ్ళకి స్పృహ తప్పిస్తారు. వాళ్ళు ఒక 5-6 గంటల పాటు ఆ బోరింగ్ పంపు నుండి బంగారం తీస్తూనే ఉంటారు. ఆ ఎడ్ల బండి పూర్తిగా నిండిపోతుంది. వాళ్ళు వాళ్ళ సంచుల్లో ఇంకా బట్టల్లో కూడా బంగారాన్ని నింపుకుంటారు. కాని ఆ బోరింగ్ పంపు నుండి బంగారం రావడం మాత్రం ఆగదు.
బహుశా ఈ పంపు కింద పెద్ద బంగారపు గని ఉండుంటుంది.
ఇక చాలా ఆపండి. ఇంత బంగారం మనకి సరిపోతుంది. దీన్నే తీసుకెళ్ళడానికి ఎంత కష్టపడాలో ఏమో. ధనుసింగ్ కుటుంబం ఎడ్లబండి మీద బంగారాన్ని తీసుకొని తమ ఊరివైపు వెళ్ళిపోతారు. ఆ మార్గంలో దొంగల ముఠా ఒకటి వెళ్తోంది. ఆ దొంగల కన్ను వాళ్ళమీద పడుతుంది. ఆ దొంగలు ధనుసింగ్ కుటుంబాన్ని చంపి బంగారం మొత్తం తీసుకెళ్ళిపోతారు. అటు సైఫాలి ఆ యువకుడినే పెళ్లి చేసుకుని సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఎవరో చెప్పింది నిజమే, తప్పుడు పనులు చేసిన వాళ్ళకి ఎప్పుడూ మంచి జరగదు.
మెహందీపూర్ ఊర్లో కిషన్ అనే చాకలివాడు ఉండేవాడు. కిషన్ దగ్గర ఒక గేదె ఉండేది. దాన్ని తను కాళీ అని పిలిచేవాడు. కాళీ రోజూ 20 లీటర్ల పాలు ఇచ్చేది. కిషన్ పాలు పితికి క్యాన్లో నింపేవాడు.
శోభా, నేను పాలు పంచడానికి వెళ్ళొస్తాను. కాళీకి మేత వేసేయ్.
అలాగేనండి, వేసేస్తాను. కిషన్ తన బైక్ మీద పట్నంలో అందరికీ పాలివ్వడానికి బయల్దేరాడు. కిషన్ భార్య కాళీ పేడని ఒక గిన్నెలో పోగు చేసేది. ఇక దాంతో పిడకలు చేసేది. కొన్ని పిడకలు అమ్ముడుపోయేవి. ఇక మిగిలిన వాటితో శారద ఏమో తన వంటకు ఉపయోగించేది. కిషన్ ఇంకా శారద కాళీని చాలా ప్రేమగా చూసుకునేవారు. ఎందుకంటే తనే వాళ్ళ జీవనాధారం. ఎప్పుడైనా కాళీ పాలు మిగిలిపోతే వాటిని కిషన్ ఇంకా శారద ఊళ్ళో ఉన్న పేదవాళ్లకు పంచేవారు. ఒకరోజు కిషన్ తన ఇంటికి స్మార్ట్ టీవీ కొనుక్కు తీసుకొస్తాడు. ఆ ఊర్లో ఎవరి దగ్గర స్మార్ట్ టీవీ అనేదే లేదు. కిషన్ స్వీట్లు తీసుకుని తన పొరుగింటి భాను దగ్గరకు వెళ్తాడు.
తీసుకోండి బాను అన్నా, స్వీట్లు తినండి. ఇవన్నీ ఇప్పుడు దేనికోసం? ఇవాళ నేను స్మార్ట్ టీవీ కొన్నాను. స్మార్ట్ టీవీయా? ఆ టీవీ ఎలా ఉంటుంది? ఇది స్మార్ట్ టీవీలాగా పనిచేస్తుంది.
భానుకి కిషన్ అంటే బాగా అసూయ. కిషన్ వెళ్ళిపోయిన తరువాత దానిమీద మట్టిరంగు పెయింట్ వేసెయ్యండి.
వీళ్ల కాళీ కామధేనులా మారిపోయింది. దాని పాలు ఇంకా పేడ వల్ల వీళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు. మన గేది కూడా ఉంది చూడు, రోజంతా కేవలం 2 లీటర్లు పాలే ఇస్తుంది. ఇక పేడ కూడా పల్చగానే వేస్తుంది.
ఇక వాళ్ళింటికి ఎప్పుడైనా కొత్త వస్తువు వస్తే వీళ్ళు మన నోరు తీర్చేయడానికి తప్పకుండా వచ్చేస్తారు, మనల్ని ఏడిపించడానికి. ఒకవేళ మనమే వాళ్ళ గేదెని దొంగిలించి మన ఇంటికి తీసుకొచ్చేస్తే ఎలా ఉంటుంది?
ఏంటి పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు?
అరే, మీరు అమాయకులు. ఆ గేదెను తీసుకొచ్చేయండి. దానిమీద మట్టిరంగు పెయింట్ వేసెయ్యండి. ఇక ఊర్లో వాళ్ళతో బజార్ నుండి కొత్త గేదెను తీసుకొచ్చామని చెప్పేయండి. ఏమంటారు?
నువ్వు చెప్పేది బాగానే ఉంది.
రాత్రివేళ కిషన్ ఇంకా శారద నిద్రపోగానే భాను దొంగతనంగా వాళ్ళింట్లోకి చొరబడతాడు.
తను కాళీ నోటిని తాడుతో కట్టేస్తాడు. తను కాళీ తాడు విప్పి తన ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చాక భాను కాళీకి మట్టి రంగు పెయింట్ వేసి తను కూడా నిద్రపోతాడు. మరుసటి రోజు కిషన్ ఇంకా శారద నిద్రలేచేసరికి అక్కడ కాళీ లేదని వాళ్ళు చూస్తారు. ఓరి భగవంతుడా, మా కాళీ ఎక్కడికి వెళ్ళిపోయింది? పాపం కిషన్ ఇంకా శారద వాళ్ళ పొరుగింటి వాళ్లపై అస్సలు అనుమానపడరు. ఇక ఊరంతా తమ గేదెని వెతుక్కుంటూ ఉంటారు. ఊరంతా వెతికినా కాళీ ఎక్కడా కనపడదు. అప్పుడు పాపం వాళ్ళు అడవిలో కూర్చుని ఏడుస్తూ ఉంటారు. ఆ రోజు ఇద్దరు అన్నం కూడా తినరు. చూసారా పాపం మన కాళీ ఏ పరిస్థితిలో ఉందో ఏంటో. అప్పుడే కిషన్ చూసేసరికి అడవిలో ఒక గేదె ఉందని కిషన్ ఇంకా శారదా దాని దగ్గరికి వెళ్తారు. ఇది మన కాళీ కాదు కదా.
ఇది మన ఖాళీ కాకపోయినా చూస్తుంటే భగవంతుడు మనకోసమే పంపినట్లు ఉంది. లేకపోతే అడవిలో ఎవరికైనా ఊరికే గేదె దొరుకుతుందా ఏంటి?
కిషన్ ఇంకా శారద ఆ గేదెని తన ఇంటికి తీసుకొస్తారు. మరుసటి రోజు శారద నిద్రలేచి తన కొత్త గేదె పేడతో పిడకలు చేయాలని చూస్తూ ఉంటుంది. పేడలో తనకి ఒక బంగారు బిస్కెటు దొరుకుతుంది. ఏమండి, ఇలా చూడండి చూడండి, పేడలో నాకు ఏం దొరికిందో చూడండి.
బంగారం బిస్కెట్టా? ఇది గేదె కడుపులోకి ఎలా వచ్చిందో?
మరుసటి రోజు ఆ గేదె పేడ వేస్తే అందులో మరొక బిస్కెట్ దొరుకుతుంది.
చూస్తుంటే ఈ గేదె రోజూ పేడతో పాటు ఒక బంగారు బిస్కెట్ కూడా వేస్తుందేమో.
కిషన్ ఇంకా శారద పేడలో బంగారం దొరకడం వల్ల వాళ్ళు చాలా పెద్ద ధనవంతులైపోతారు. వాళ్ళొక పెద్ద ఇల్లు కట్టేసుకుంటారు. అలాగే కారు కూడా కొనేసుకుంటారు. అటు భాను కాళీ పాలు పితకడానికి ఎప్పుడు కూర్చున్నా కాలితో తన్నేస్తూ ఉండేది. భాను ఇంకా అతని భార్య కర్రతో చితకబాదుతూ ఉండేవారు. అలా బాదుతూనే దాన్ని పాలు పితుకుతూ ఉండేవారు.
ఇది మనల్ని బాగా బాధ పెడుతోంది. అక్కడ ఎంత ప్రేమగా పాలు ఇస్తూ ఉండేది, కాని ఇక్కడ ఇన్ని నాటకాలు చేస్తోంది.
కిషన్ చాలా పెద్దగా ఇల్లు కట్టేసుకున్నాడు. ఇక వాళ్ళు కారు కూడా కొనేసుకున్నారు. అసలు వాళ్ళ దగ్గర ఇంత డబ్బు ఎలా వచ్చిందో అసలు నాకేం అర్థం కావట్లేదు. భాను రాత్రివేళ కిషన్ ఇంట్లోకి తొంగి చూస్తాడు. దొంగచాటుగా కిషన్ ఇంకా అతని భార్య మాటలు కూడా వింటూ ఉంటాడు.
ఇవాళ మనం ఇలా ఉండడానికి మన గేదే కారణం. ఒకవేళ ఇది రోజుకొక బంగారు బిస్కెట్ తన పేడతో ఇవ్వకపోతే మనం ఎప్పటికీ ధనవంతులం కాలేం కదా. అవునా? చూస్తుంటే వీళ్ళ కొత్త గేదె కడుపులో బోల్డన్ని బంగారు బిస్కెట్లు ఉన్నట్టుగా ఉన్నాయి.
కిషన్ ఇంకా అతని భార్య నిద్రపోయిన తరువాత భాను రాత్రి వాళ్ళింట్లోకి చొరబడతాడు. తను ఆ గేదెను కూడా తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు. భాను బంగారం చూడాలన్న అత్యాశతో ఆ గేదె పొట్టని కోసేస్తాడు. ఆ గేదె పొట్టలో బంగారం ఉండదు. కాని గేదె చనిపోతుంది. త్వరగా వెళ్ళి దాన్ని పారేసిరండి, లేదంటే మనం దొరికిపోతాం. కాని ఆ ఊర్లో గూర్ఖా అతన్ని ఆపేస్తాడు.
అరే, ఇది కిషన్ గారి కొత్త గేదె కదా, నువ్వు దాన్ని చంపేశావా?
గూర్ఖా భానుని పట్టుకుని కిషన్ దగ్గరికే లాక్కొస్తాడు.
బాను, నువ్విలా చేస్తావనుకోలేదు. మేము నిన్ను మంచివాడివని అనుకునేవాళ్ళం.
కొంపతీసి మా కాళీని కూడా నువ్వే దొంగిలించావా?
నన్ను క్షమించండి, మీ ఖాళీని కూడా నేనే దొంగిలించాను.
ఊర్లో పంచాయితీ పెడతారు. పంచాయితీ వాళ్ళు భానుని ఇంకా తన భార్యని ఊరు నుండి బయటికి పంపవలసిందిగా నిర్ణయిస్తారు.
Koo Koo TV.